ఒక ఊరిలో లక్ష్మి అనే ఆవు ఉండేది. ఈ ఆవు ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడుతూ చాలా నిజాయితీగా ఉండేది. తోటి ఆవులతో కూడా ఎంతో స్నేహభావంతో మెలిగేది. లక్ష్మికి వారం రోజుల క్రితం ఒక లేగదూడ పుట్టింది. లక్ష్మి ప్రతిరోజు పొద్దున తన చిన్నారి దూడకు పాలు ఇచ్చి తన తోటి ఆవులతో కలిసి అడవికి వెళ్ళి మేత మేసి సాయంత్రానికి తిరిగి వచ్చేది. రోజులాగానే ఆవు అడవికి వెళ్ళి గడ్డి మేస్తుండగా ఒక పులి అక్కడికి వచ్చింది. ఆవును చూడగానే పులి
ఈరోజు నాకు చాలా మంచి ఆహారం దొరికింది. నిన్ను చంపి నేను నా ఆకలి తీర్చుకుంటాను.
అని గర్జిస్తూ ఆవును చంపబోయింది. ఇంతలో ఆవు
ఆగు పులిరాజా, ఆగు, నా మాటను కొంచెం విను.
అని బతిమాలింది. దానికి పులి
నన్ను చూడగానే ఏ జంతువైనా భయంతో పరిగెడుతుంది. నువ్వేంటి ఇంత ధైర్యంగా నాతో మాట్లాడుతున్నావు? నేను వేట మొదలు పెడితే ఏ జంతువు అయినా నాకు బలి కావాల్సిందే.
అని గర్జించింది. పులిరాజా, నేను నీకు తప్పక ఆహారం అవుతాను, కానీ నా మాటని ఒకసారి వినండి అని ఆవు అడుగుతుంది
సరే చెప్పు.
అని పులి అనగానే
పులిరాజా, నాకు ఇంటి దగ్గర ఒక ముద్దులొలికే చిన్నారి దూడ ఉంది. అది నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను వెళ్ళి ఒకసారి నా బిడ్డకు పాలు ఇచ్చి మంచి మాటలు చెప్పి తనివి తీరా చూసుకొని తర్వాత వెంటనే నీ దగ్గరికి వస్తాను. అప్పుడు మీ ఆకలి తీరుస్తాను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి.
ఏమిటి నిన్ను వదిలివేయాలా? నువ్వు మళ్ళీ తిరిగి వస్తావా? నిన్ను ఎలా నమ్మను?
అని పులి అడిగింది. నేను ఎప్పుడూ సత్యాన్నే పలుకుతాను, ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, నేను తప్పక తిరిగి వస్తాను అని ఆవు అనింది. పులి దానికి సరే అని ఒప్పుకుంది. ఆవు ఎంతో సంతోషంగా అక్కడి నుంచి ఇంటికి చేరుకుని తన దూడతో,
బిడ్డ, నేను పులికి ఆహారంగా వెళ్ళాలి. చివరిసారి నీకు పాలిచ్చి తనివి తీరా చూసుకుందామని వచ్చాను. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. తోటి వారితో ఎప్పుడూ గొడవ పడకు.
అని మంచి మాటలు చెప్పి అక్కడి నుంచి మళ్ళీ అడవికి బయలుదేరింది. ఆవు పులి దగ్గరికి చేరుకొని, పులిరాజా, ఇప్పుడు నన్ను ఆరగించండి అని అన్నది. పులి ఆవును చూడగానే ఆశ్చర్యపోయింది.
నువ్వు తిరిగి వస్తావని నేను అనుకోలేదు. ఇంత నిజాయితీగల ఆవును తింటే నాకే పాపం తగులుతుంది. వెళ్ళు, నీ బిడ్డతో హాయిగా జీవించు.
అని పులి అన్నది. పులి మాటలు విన్న లక్ష్మి చాలా సంతోషంగా పులికి ధన్యవాదాలు తెలుపుతూ అడవి నుంచి గ్రామానికి చేరుకుంది. ఆ రోజు నుంచి ఆవు తన బిడ్డతో కలిసి ఎంతో హాయిగా జీవించింది. ఫ్రెండ్స్, చూశారు కదా, నిజాయితీ, ప్రేమ మరియు ధైర్యం ఎవరి హృదయాన్నైనా మార్చగలవు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేసి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.